నమస్తే అండి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి కేసులో నందిగాం సురేష్ని అరెస్ట్ చేస్తే అక్రమ కేసులో అరెస్ట్ చేశారంట వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలు వేసిన ట్వీట్ అది ఒకసారి చదివి చూడండి వరద విపత్తులోనూ కూటమి ప్రభుత్వం బురద రాజకీయం మాజీ ఎంపీ దళిత నాయకుడు నందిగాం సురేష్ని అక్రమ కేసులో అరెస్ట్ చేసిన పోలీసులు అక్రమ కేసు అంట వీడు సిగ్గు ఎగ్గుసారి ఉండాలి వాళ్ళకి అక్రమ అక్రమ కేసు అయింది అది కళ్ళ ముందు కనపడలేదా రాష్ట్రం మొత్తం చూసింది ఆ రోజు ఏం జరిగిందనేది కొన్ని వందల మంది కార్లు వేసుకుని వెళ్ళిపోయి గేట్లు విరగొట్టి అద్దాలు పగల కొట్టి అక్కడ పనిచేస్తున్న సిబ్బంది తలకాయలు పగల కొట్టి నానా విధ్వంసం చేస్తే అది అక్రమ కేసే సరే ఆ రోజు అంటే మీరు అధికారులు ఉన్నారు కాబట్టి కేసులు కట్టలేదు ఎలాంటి విచారణ జరపలేదు ఎవరిని అదుపులోకి తీసుకోలేదు ఎక్కడ ఎవరిని ఎలాంటి అరెస్టులు చూపించలేదు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి అన్నాడు మా కార్యకర్తలకు బీపీలు వచ్చినాయి అందుకే పగల కొట్టారు వెళ్ళని చెప్పేసి మాట్లాడాడు అనేక సందర్భాల్లో దేవుని అవినాష్ కూడా చెప్పాడు అవును మేమే చేసాం దాడి మా మనుషులే చేశారని చెప్పేసి ఈ ఎన్నికల ముందు కూడా అక్కడ ముక్కేసి ఎందుకైందండి అది అధికారంలో ఉన్నప్పుడేమో పేలిపోతారా అధికారంలో ఉంటే భూమి మీద నిలబడాలి ముఖ్యంగా నందిగాం సురేష్ కావచ్చు లేదంటే జోగి రమేష్ కావచ్చు దేవుని అవినాష్ కావచ్చు నోటికి అద్దు అదుపు లేకుండా ఎంత అంతా మాట్లాడేడు కార్యకర్తలపై దాడులు చేయడు పార్టీ ఆఫీసులపై దాడులు చేయడు పైగా మేమే చేసామని చెప్పేసి పెద్ద మగ్గు చొక్కాలు దించుకొని గొడ్డలు దించుకొని బయటికి బయటికి బహిరంగంగా చెప్పడం అంత చేసిన తర్వాత అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటారు విచారం జరుగుతుంది ఎవరెవరి పాత్ర ఎంత ఉందనేది తెలుసుది ఇక నువ్వు అక్రమ కేసినా కానీ కదా ఏ విధంగా అక్రమ కేసు అని కళ్ళ ముందు కనబడిందే కదా రాష్ట్రం మొత్తం చూసిందే కదా అక్రమ కేసు ఎందుకు అయింది అది చెప్పుకోవడానికి కొద్దిగా సిగ్గు ఉండాలి కొద్దిగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడలేదు జోగి రమేష్ దేవుని నవ్వనేసి అలీలా అలా అప్పరెడ్డి సురేష్ సురేష్ని అరెస్ట్ పరా ఎక్కడ వాళ్ళు జంపు ఎవడే కనబడట్లా ఇక నువ్వు వచ్చేసి అక్రమకేసి అంటాడు తనకే దళితులు అంటే ఎందుకంత కక్ష అని చెప్పేసి మళ్ళీ కులాన్ని తీసుకుంటారు ఇక్కడ అంటే దాడి చేసినప్పుడు తెలియదు అండి ఆ చెప్పలేదే అంటే కులాన్ని తీసుకొచ్చి పెట్టేసి రాజకీయాలు చేయాలి మళ్ళీ ఇక్కడ ఒకవేళ ఆ దాడులు ఎవరైనా ప్రాణం పోతే మీరు వందల మంది మూకుమ్మడికి వెళ్ళి దాడి చేపించేసి ఆ దాడిలో తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆ సిబ్బంది ఒకరోజు ప్రాణాలు అని అప్పుడు ఏంటి పరిస్థితి అంటే అయితే చంపేచ్చా అంటే మీ ఇష్టం వచ్చి మాట్లాడచ్చు కుల ఎందుకు వచ్చిందండి నాకు అర్థం కాదు దళితులైనా ఎస్సీ అయినా ఎస్టీ అయినా బీసీ అయినా కమ్మైనా కాపోయినా ఏదైనా సరే కులం ఎందుకండి నోటి తోలు కొల్ది మాట్లాడాను కులాన్ని తీసుకొచ్చి ముందు ఒక దైత్రు ఇది ఒక ఫ్యాషన్ మాట ఇది అక్కడేనే కాదు ఎక్కడైనా అంతే ఇంకా అక్కడ అక్కడే అప్పుడే అయిపోయిందా ఇంకా దేవినేన అవినాష్ ఉన్నాడు జోగి రమేష్ ఉన్నాడు దాని వెనక లేవన్నా పెద్ద తలకాయలుండే వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారు ఒకవేళ దేవినేను అవినాష్ అరెస్ట్ చేయడానుకో ఎప్పుడేమైనా ఎత్తావు కులం తీసుకొచ్చేస్తావా జోగి రమేష్ అరస్ట్ అయితే మాకు తెలిసిందే బీసీ నాయకుడు అని చెప్పేసి నేహేత్తారు మనం చూసాం కదా మేము ఆల్రెడీ జోగి రమేష్ కుమార్ని అరెస్ట్ చేస్తే ఇది బీసీల పైన దాడి అన్నారు ఇప్పుడు నందిగామ సురేష్ని అరెస్ట్ చెప్తే పైన దాడి అంటారు వీళ్ళ చేసిన అరాచకాలు అన్ని కాదు విధ్వంసం సృష్టించారు ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ముందే చెప్పారు చట్టాన చేతిలోకి తీసుకొని దాడులకు పాల్పడిన విధ్వంసానికి పాల్పడిన ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన వాళ్ళకి ఏ అధికారులు సహకరించినా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు అందులో భాగంగానే ఇవన్నీ కూడా తెలుగు అక్రమ కేసా లేదంటే అందులో ఈ ఈయన పాత్ర కూడా ఉందా అనేది ఒక రెండు మూడు అయితే తెలిసిపోతాయి ముందస్తు బెయిల్కి ఎందుకు వేసుకున్నారు ముందస్తు వీళ్ళకి అప్లై చేసుకున్నారు కదా కోర్టు నిరాకరించింది కదా అందుకే కదా పారిపోయే ప్రయత్నం చేసి వీళ్ళంతా కూడా మళ్ళీ కవర్ చేసుకోవడం ఒకటి ఆ నందిగామ సురేష్ గారు భార్యను తీసుకొచ్చారు మా ఆయనకి ఏమీ తెలీదు సుతబోష తావిడీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అడ్తన తగ్గల ప్రాంతంలో ఆ కంది స్టార్ట్ చేశాడు అరాచకాలం ఆ తర్వాత టైం బాగుంది అదృష్టం కలిసి వచ్చింది ఎంపీ అయ్యాడు శుభ్రంగా సంపాదించుకున్నాడు గ్యాంగ్ని మెయింటైన్ చేశాడు పార్టీ ఆఫీసులు మేము దాడులు చేసే ప్రయత్నాలు చేసాడు దాడులు చేసేడు చేయించాడు ఇవాళ సడన్గా దళితుడు ఆ మా ఇకుడు ఏమీ కోసం ఏమీ తెలియదటా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్తున్నాయి ఈ కుల రాజకీయాలు మానేయండి ప్రతిసారి తీసుకొచ్చి కులాన్ని ముందుకండి అదొక పెద్ద దరిద్రం అయిపోయింది మాకు ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది వీళ్ళంతటి వీళ్ళు దాడులు చేసేడు వీళ్ళంతటి వీళ్ళు బొద్దులు తిట్టాడు ఈ ఎన్నికల ప్రచారంలో నన్నగామ సురేష్ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి ఏం మాటలు మాట్లాడాడు అసలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి విధవాని మాట్లాడాడు లోకేష్ గారిని ఉద్దేశించి నువ్వు ఒక అమ్మకే అప్పుంటే రా అని చెప్పేసి సవాళ్ళు ఇచ్చినాడు అంటే మీకేమైనా సపరేట్గా ఏమైనా పవర్ సెవెన్ ఇచ్చారా అంటే నాకు అర్థం కాదు వైసీపీ పార్టీలో ఉన్న వ్యక్తులందరికీ కూడా మీకు ఏమైనా సపరేట్గా ఏమైనా అధికారాలు ఏమైనా ఇచ్చారా మీరు ఏమైనా పడతానో బుద్ధులు తిట్టని చెప్పేసి అని లేవు కదా మీరు మాట్లాడిన విధానం ఏంటి అంటే ఆ రోజేమో తోపు తురుముఖాను ఫైర్ బ్రాండ్ పెద్ద మొగ్గుడు పెద్ద తురుముఖాను అధికారం కోల్పోతేనేమో అమాయకుడు సుద్దపోస దళితుడు నిజాబ్బు అకలా కానీ కొద్దిగా మనుషులుగా కూడా మాట్లాడరు ఒక్కొక్కసారి ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు మనుషులుగా కూడా మాట్లాడరు అంత నీచాది నీచంగా మాట్లాడే వ్యక్తులు అందుకే చెప్పేది అధికారంలో ఉన్నప్పుడు రాలిపోకూడదు పేలిపోకూడదు మన పరిధిలో మనం మాట్లాడాలి మన పరిధిలో మనం మాట్లాడాలని చెప్పి ఏమీ కాదు పరిధి దాటి మాట్లాడేతే అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు ఐదేళ్ళకోసారి అధికారం మారుతూ ఉంటుంది ఎవడో శాశ్వతం కాదు జగన్మోహన్ రెడ్డి చెప్పేసి అలా నేను ముప్పై అధికారంలో ఉంటాను శాశ్వతంగా నేనే ఉంటానని చెప్పేసి అది నమ్మేసి రాలంతా కూడా గొర్రెలు లాగా జగన్మోహన్ రెడ్డి అక్కడ చెప్పే కానీ మా నేనే ఉంటానని చెప్పేసి నీ గురిని నమ్మేసి నమ్మేసి భూమి మీద నిలబడాల పేలిపోయారు దేవుని నవనీష కంటల్లో ప్రాణం ఉన్నంత ఉన్నంతవరకు తెలుగుదేశంలోనే ఉంటాను అన్నాడు ఇవాళ మళ్ళీ కంటల్లో ప్రాణం ఉన్నంత ఉన్నంతవరకు వైసీపీలోనే ఉంటానన్నాడు అలా ఏంటంటే రాజకీయ నాయకులు ఎప్పుడైనా సరే అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలా వ్యక్తిగతంగా బూతులు తిట్టేసి అదే ప్రజా పోరాటం అని చెప్పేసి అంటే ఇలాగ ఉంటాయి ఇలాగే కేసీ పెట్టించుకుంటారు ఇలాగే అరెస్టులు జరుగుతూ ఉంటాయి దాడులు చేసేయకూడదు భయభ్రాంతాలకు గురి చేసేయకూడదు నేను తెలుగుదేశం కార్యకర్తలు కొట్టేస్తాను వైసీపీ కార్యకర్తలను మెచ్చుకుంటాను మేము అధికారంలో ఉంటే మనుషులు చంపేస్తామంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని తప్పులు చేశారో వాటన్నిటి పాటు సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చింది ఖచ్చితంగా సమాధానం చెప్పాలి నేను సమాధానం చెప్పను మేము కులం తీసుకొచ్చి ముందెట్టేస్తాము అమాయిక్కడని చెప్పి ప్రచారం చేస్తా అంటే కుదరదు కదా మీరు బాగా తెలుసుకోవాలి నందిగామ సురేష్ ఇక్కడ కాదు ఏమీ తెలియని వ్యక్తి అయితే అసలు కాదు ఎంత అరాచకం చేయాలో అంతా చేసేడు విచారణ తెలుసుద్ది రాజధాని ప్రాంతంలో భూములు కొట్టేసేడు రోడ్లు తోలు పట్టుకెళ్ళిపోయారు రోడ్లు తవ్వుకొని పట్టుకెళ్ళిపోయి అమ్ముకున్నారు రాజధాని ప్రాంతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిని తవ్వుకొని అమ్ముకున్నారా అయ్యే వాళ్ళంతా కూడా దాని వెనకట్లు ఎవరు ఉన్నారో కూడా బయటికి రావాలి వస్తాయి అన్నీ తొందరపడతా అప్పుడు తెలుసు దేవరామాయకు అనేది ఏంటనేది మీరు అనుకున్నది మాత్రం ఏం జరిగిపోదు అక్కడ ఇక్కడ నమస్తే అండి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి కేసులో నందిగాం సురేష్ని అరెస్ట్ చేస్తే అక్రమ కేసులో అరెస్ట్ చేశారంట వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలు వేసిన ట్వీట్ అది ఒకసారి చదివిన పిల్తను చూడండి వరద విపత్తులోనూ కూటమి ప్రభుత్వం బురద రాజకీయం మాజీ ఎంపీ దళిత నాయకుడు నందిగాం సురేష్ని అక్రమ కేసులో అరెస్ట్ చేసిన పోలీసులు అక్రమ కేసు అంట వీడు బొదిగిసిగ్గుసారు ఉండే వాళ్ళకి అక్రమ అక్రమ కేసు ఎందుకు అది కళ్ళ ముందు కనపడలేదా రాష్ట్రం మొత్తం చూసింది ఆ రోజు ఏం జరిగిందనేది కొన్ని వందల మంది కార్లు వేసుకుని వెళ్ళిపోయి గేట్లు విరగొట్టి అద్దాల పగల కొట్టి అక్కడ పనిచేస్తున్న సిబ్బంది తలకాయల పగలు కొట్టి నానా విధ్వంసం చేస్తే అక్రమ కేసారు సరే ఆ రోజు అంటే మీరు అధికారులు ఉన్నారు కాబట్టి కేసులు కట్టలేదు ఎలాంటి విచారణ జరపలేదు ఎవరిని అదుపులోకి తీసుకోలేదు ఎక్కడా ఎవరిని ఎలాంటి అరెస్టులు చూపించలేదు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు అంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి అన్నాడు మా కార్యకర్తలకు బీపీలు వచ్చి నేను అందుకే పగల కొట్టారు వెళ్ళని చెప్పేసి మాట్లాడారు అనేక సందర్భాల్లో దేవుని అవినాష్ కూడా చెప్పాడు అవును మేమే చేసాం దాడి మా మనుషులు చేశారని చెప్పేసి ఈ ఎన్నికల ముందు కూడా అక్కడ ముక్కేసి ఎందుకైందండి అది అధికారంలో ఉన్నప్పుడేమో పేలిపోతారా అధికారంలో ఉంటే భూమి మీద నిలబడాలి ముఖ్యంగా నందిగాం సురేష్ కావచ్చు లేదంటే జోగి రమేష్ కావచ్చు దేవినేని అవినాష్ కావచ్చు అద్దె అదుపు లేకుండా ఎంత ఎంత మాట్లాడేడు కార్యకర్తలపై దాడులు చేయడు పార్టీ ఆఫీసులపైన దాడులు చేయడు పైగా మేమే చేసామని చెప్పేసి పెద్ద మగ్గుళ్ళగా చొక్కాలు దించుకొని గొడ్డలు దించుకొని బయటికి బయటికి బహిరంగంగా చెప్పడం అంత చేసిన తర్వాత అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటారు విచారం జరుగుతుంది ఎవరెవరి పాత్ర ఎంత ఉందని తెలుసుది ఇక్కడ నువ్వు అక్రమ కేసినా కానీ సరిపోతుంది కదా ఏ విధంగా అక్రమ కేసాయని చెప్పేది కళ్ళ ముందు కనబడిందే కదా రాష్ట్రం మొత్తం చూసిందే కదా అక్రమ కేసు ఎందుకు అయింది అది చెప్పుకోవడానికి కొద్దిగా సిగ్గుండాలి కొద్దిగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు జోగి రమేష్ దేవుని నవనేసి అలీ అలా అప్రెడ్డి నందికం సురేష్ని అరెస్ట్ అయ్యగలి పరా ఎక్కడో జంపు ఎవడో కనబడట్లా ఇక నువ్వు వచ్చేసి అక్రమ కేసి అంటాడు దళితులంటే ఎందుకంత అంత కక్ష అని చెప్పేసి మళ్ళీ పొలాన్ని తీసుకుంటారు ఇక్కడ అంటే దాడి చేసినప్పుడు తెలియదండి ఆ రోజు చెప్పలేదే అంటే కులాన్ని తీసుకొచ్చి పెట్టేసి కుల రాజకీయాలు చేయాలి మళ్ళీ ఇక్కడ ఒకవేళ ఆ దాడిలో ఎవరైనా ప్రాణం పోతే మీరు వందల మంది మూకుమ్మడికి వెళ్ళి దాడి చేయించేసి ఆ దాడిలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో చేస్తున్న ఆ సిబ్బంది ఒకరో ఇద్దరు ప్రాణాలు పోయిందని కాపుడు ఏంటి పరిస్థితి అంటే దలిచి చంపేచ్చా అంటే మీ ఇష్టం వచ్చింది మాట్లాడొచ్చా కొలవెందుకు వచ్చిందండి నాకు అర్థం కాదు దళితులైనా ఎస్సీ అయినా ఎస్టీ అయినా బీసీ అయినా కమ్మైనా కాపు అయినా ఏదైనా సరే కొలవెందుకండి నోటి తోలు కొలిది మాట్లాడాను కులాన్ని తీసుకొచ్చి ముందు ఇది ఒక దూ ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఇది అక్కడనే కాదు ఎక్కడైనా అంతే ఇంకా అక్కడ అక్కడే అప్పుడే అయిపోయిందా ఇంకా దేవినేని అవినాష్ ఉన్నాడు జోగి రమేష్ ఉన్నాడు దాని వెనకాల ఎవరైనా పెద్ద తలకాయలుండి వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారు ఒకవేళ దేవిన అవినాష్ అరెస్ట్ చేయడానుకో కులం తీసుకొచ్చి తీసుకొచ్చిస్తావా జోగి రమేష్ అరెస్ట్ అయితే మాకు తెలిసిందే బీసీ నాయకుడు అని చెప్పేసి నేతారు మనం చూసాం కదా మేము ఆల్రెడీ జోగి రమేష్ కుమార్ని అరెస్ట్ చేస్తే ఇది బీసీల పైన దాడి అన్నారు ఇప్పుడు నందిగామ సురేష్ని అరెస్ట్ చెప్తే దళితుల పైన దాడి అంటారు వీళ్ళ చేసిన అరాచకాలు అన్నీ కాదు విధ్వంసం సృష్టించారు ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ముందే చెప్పారు చట్టాన్ని చేతిలోకి తీసుకొని దాడులకు పాల్పడిన విధ్వంసానికి పాల్పడిన ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన వాళ్ళకి ఏ అధికారులు సహకరించినా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు అందులో భాగంగానే ఇవన్నీ కూడా తెలుగు అక్రమ కేసా లేదంటే అందులో ఈ ఈయన పాత్ర కూడా ఉందా అనేది ఒక రెండు మూడు రోజుల తెలిసిపోతే ముందస్తు బెయిల్కి ఎందుకు వేసుకున్నారు ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నారు కదా కోర్టు నిరాకరించింది కదా అందుకే కదా పారిపోయే ప్రయత్నం చేసేటంతా కూడా మళ్ళీ కవర్ చేసుకోవడం ఒకటి ఆ నందు సురేష్ గారు భార్యను తీసుకొచ్చారు మా ఆయనకి ఏమీ తెలియదు సుతబోషరావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అడ్డతో రాజధాని ప్రాంతంలో ఆ కంది స్టార్ట్ చేశాడు అరాచకాలం ఆ తర్వాత టైం బాగుంది అదృష్టం కలిసి వచ్చింది ఎంపీ అయ్యాడు శుభ్రంగా సంపాదించుకున్నాడు గ్యాంగ్ని మెయింటైన్ చేసాడు పార్టీ ఆఫీసులు మేము దాడులు చేసే ప్రయత్నాలు చేసాడు దాడులు చేసేడు చేయించాడు ఇవాళ సడన్గా దళితుడు అమాయికుడు శుద్ధపోసా ఏమీ తెలియదంటే అట్టా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్తున్నాయి ఈ కుల రాజకీయాలు అంటే ప్రతిసారి తీసుకొచ్చి కులాన్ని ముందుకండి అదొక పెద్ద దగ్గర అయిపోయింది మాకు ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది వీళ్ళంతటి వీళ్ళు దాడులు చేసేడు వీళ్ళంతటి వీళ్ళు బొదలు తిట్టాడు ఈ ఎన్నికల ప్రచారంలో నెండగా సురేష్ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి ఏం మాటలు మాట్లాడాడు అసలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి విధవాన్ని మాట్లాడాడు లోకేష్ గారిని ఉద్దేశించి నువ్వు ఒక అమ్మకేమకి పుట్టింటే రా అని చెప్పేసి సవాలు ఇస్తాడు అంటే మీకేమైనా సపరేట్గా ఏమైనా పవర్ సెవెన్ ఇచ్చారంటే నాకు అర్థం కాదు వైసీపీ పార్టీలో ఉన్న వ్యక్తులందరికీ కూడా మీకు ఏమైనా సపరేట్గా ఏమైనా అధికారాలు ఏమైనా ఇచ్చారా మీరు ఎవరిని పడతాను బుద్దులు తిట్టేచ్చని చెప్పేసి అని లేవు కదా మీరు మాట్లాడిన విధానం ఏంటి అంటే ఆ రోజేమో తోపు తురుము ఫైర్ బ్రాండ్ పెద్ద మొగుడు పెద్ద తురుము కాను అధికారం కోల్పోతేనేమో అమాయకుడు సుద్దపోస దళితుడు నిజం పోతే కానీ కొద్దిగా మనుషులుగా కూడా మాట్లాడరు ఒక్కొక్కసారి ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు మనుషులుగా కూడా మాట్లాడరు అంత నీచాది నీచంగా మాట్లాడే వ్యక్తులు అందుకే చెప్పేది అధికారంలో ఉన్నప్పుడు రాలిపోకూడదు పేలిపోకూడదు మన పరిధిలో మనం మాట్లాడాలి మన పరిధిలో మనం మాట్లాడాలని చెప్పి ఏమీ కాదు పరిధి దాటి మాట్లాడితే అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు ఐదు వేలకోసారి అధికారం మారుతూ ఉంటుంది ఎవడో శాశ్వతం కాదు జగన్మోహన్ రెడ్డి చెప్పేసి అలాగే నేను ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటాను శాశ్వతంగా నేనే ఉంటానని చెప్పేసి అది నమ్మేసి అలా కూడా గొర్రెలు జగన్ జగన్మోహన్ రెడ్డి అక్కడ చెప్పే కానీ ముప్పై ఏళ్ళు నేనే ఉంటానని చెప్పేసి నీ గొర్రెలు నమ్మేసి నమ్మేసి భూమి మీద నిలబడాల పేలు పోయి మా దేవుని నమ్మినేసావు కంట్రోల్లో ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశంలోనే ఉంటాను అన్నాడు ఇవాళ మళ్ళీ కంట్రోల్లో ప్రాణం ఉన్నంత వరకు వైసీపీలోనే ఉంటాను అన్నాడు అలా ఏంటంటే రాజకీయ నాయకులు ఎప్పుడైనా సరే అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలా వ్యక్తిగతంగా బూతులు తిట్టేసి అదే ప్రజా పోరాటం అని చెప్పేసి ఉంటే ఇలాగే ఉంటాయి ఇలాగే కేసులు పెట్టించుకుంటారు ఇలాగే అరెస్టులు జరుగుతూ ఉంటాయి దాడులు చేసేయకూడదు భయభ్రాంతాలకు గురి చేసేయకూడదు మేము తెలుగుదేశం కార్యకర్తలు కొట్టేస్తాను వైసీపీ కార్యకర్తలు మెచ్చుకుంటాను మేము అధికారంలో ఉంటే మనుషులు చంపేస్తామంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని తప్పులు చేశారో వాటి అన్నిటిప్పుడు సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చింది ఖచ్చితంగా సమాధానం చెప్పాలి నేను సమాధానం చెప్పను మేము కులం తీసుకొచ్చి ముందేంటి వేస్తామో అమాయకుడు అని చెప్పి ప్రచారం చేస్తా అంటే కుదరదు కదా మీరు బాగా తెలుసుకోవాలి నందిగం సురేష్ ఇక్కడ కాదు ఏమీ తెలియని వ్యక్తి అయితే అసలు కాదు ఎంత అరాచకం చేయాలో అంతా చేశాడు విచారణలో తెలుసుద్ది రాజధాని ప్రాంతంలో భూములు కొట్టేశాడు రోడ్లు తొలిచేసి పట్టుకెళ్ళిపోయా రోడ్లు తవ్వుకొని పట్టుకెళ్ళిపోయి అమ్ముకున్నారు రాజధాని ప్రాంతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిని తవ్వుకొని అమ్ముకున్నారయ్యాలు వాళ్ళంతా కూడా దాని వెనకట్లు ఎవరు ఉన్నారో కూడా బయటికి రావాలి వస్తాయి అన్ని తొందరపడతాట అప్పుడు తెలుసు దేవరామాయకుడు అనేది ఏంటనేది మీరు అనుకున్నది మాత్రం ఏమీ జరిగిపోదు అక్కడ